100 సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ 4 లేబర్ కోడ్స్ పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టింది, ఆమోదం కూడా చేసుకుంది. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని సమ్మె చేయడానికి నిర్ణయం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే ఒకటి, పని గంటలు 12 గంటలు అవుతుంది, కార్మికునికి ఉన్నటువంటి సమ్మె హక్కు నిర్వీర్యమవుతుంది. రెండు, సంఘం పెట్టుకునేటువంటి కొత్తగా యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కానీ ఉన్న యూనియన్ల మనుగడ కూడా ప్రశ్నార్థకమవుతుంది. నాలుగవది, కార్మిక వర్గానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి welfare, ESI, PF, bonus, gratuity, ఈ చట్ట ఇవి అయితే ఏవైతున్నాయో వెల్ఫేర్ సంక్షేమం, ఇవన్నీ కూడా నిర్వీర్యం అవుతాయి. అంటే ఒక రకంగా భారతదేశంలో ఉండేటువంటి కార్మిక వర్గాన్ని అడ్డ మీద లేబర్ కూలీగా మార్చాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థను కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. అందుకని ఈ సమ్మెలో ప్రధానమైనటువంటి అంశం ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. రెండవది, ఈ దేశ ప్రజానీకం శ్రమతో నిర్మించబడ్డటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం వివిధ పేర్లతోటి, నేషనల్ మానిటైజేషన్ పేరుతోటేమో ఆస్తులు అమ్ముతున్నారు, షేర్ల పేరుతోటి, పెట్టుబడుల ఉపసంహరణ పేరుతోటి ప్రభుత్వ రంగ సంస్థల్ని కొలాప్స్ చేస్తున్నారు. అందుకని ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మొద్దు, ప్రభుత్వ రంగ సంస్థల్ని బలోపేతం చేయాలి, ఇందులో రిజర్వేషన్స్ కొనసాగించాలనేది రెండవది. మూడవది, కనీస వేతనం నెలకు 26,000 రూపాయలుగా నిర్ణయించాలి అనేటువంటి వీటితో పాటు నిరుద్యోగం, ధరల పెరుగుదల ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి. అందుకని ఈ అంశాల మీద ఈ సమ్మె జరగబోతూ ఉంది. బిఎంఎస్ ఒకటి తప్ప దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఇండిపెండెంట్ ఫెడరేషన్లు కూడా ఈ సమ్మెలో ఉన్నాయి. అదేవిధంగా ఈ సమ్మె కార్యాచరణలో భాగంగా రేపు 21వ తారీఖు నాడు జిల్లా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గోదావరిఖనిలో సాయంత్రం పారిశ్రామిక కార్మికులతో సదస్సు కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం చేసినాం. 21 తారీఖు నాడు గోదావరిఖనిలో సదస్సు ఉంటుంది. ఆ తర్వాత గేట్ మీటింగ్లు, జనరల్ బాడీలు, మండల స్థాయి వరకు ఈ క్యాంపెయిన్ నిర్వహించాలనేది రాష్ట్ర కార్మిక సంఘాల సంయుక్త కార్యాచరణ నిర్ణయం చేసింది. అట్లాగే మే 2, 3 తేదీల్లో సమ్మె నోటీసులు అన్ని పరిశ్రమల్లో, అన్ని కంపెనీల్లో, ఇవ్వాలనేది, ఒకవేళ ఎక్కడైనా సంఘం లేకపోతే జిల్లా కార్మిక సంఘాల తరఫున డైరెక్ట్ సమ్మె నోటీస్ ఇవ్వాలనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మొత్తం ఇప్పటి నుండి మే 20 నాడు సమ్మె పూర్తయ్యేంత వరకు కార్మిక వర్గంలో విస్తృతంగా ఈ బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి చేస్తున్న ద్రోహాన్ని ఎండగడుతూ, కార్మిక వర్గాన్ని చైతన్యం చేస్తూ ఈ సమ్మెను 100కి 100% పెద్దపల్లి జిల్లాలో జయప్రదం చేయడానికి కార్మిక సంఘాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉండేటువంటి కార్మిక వర్గం, ఉద్యోగులు అందరూ ఈ సమ్మెకు పాల్గొని సమ్మెను జయప్రదం చేసి మనకు రాబోయేటువంటి ప్రమాదాన్ని నివారించడం కోసం, కేంద్ర ప్రభుత్వానికి ఒక వార్నింగ్ ఇవ్వడం కోసం ఈ సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమ్మెలో కార్మిక వర్గం పూర్తి స్థాయిలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.